హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఒక 3-4 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉంది, అలాగే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. పాత వర్క్ అంతా కూడా కొంచెం పెండింగ్ ఉంది. అవన్నీ రాయించడం, వాళ్ళ చేత చదివించడం ఇదే సరిపోతుందండి. అందుకనే వీడియోస్ పెద్దగా ఏం షూట్ చేయలేదు. ఇంకా సండే వ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ ఈరోజు వీడియోలో సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 3-4 డేస్ నుంచి క్లైమేట్ అయితే చేంజ్ అయిందండి. మబ్బులు, మేఘాలు అలా ఉన్నాయన్నమాట. డేలో ఏదో ఒక పూట విపరీతమైన గాలి వీస్తూ ఈ విధంగా వర్షం పడుతుంది. ఒక్కొక్క రోజు అయితే వడగళ్ళ వర్షం కూడా పడుతుంది. మన ఆంధ్ర సైడ్ కూడా చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి కదండి. ఈ వర్షాలు మనకి ఈ మండే ఎండ నుంచి కొంచెం ఉపశమనం కలిగించినట్టు ఉంటాయి, కానీ రైతులకి మాత్రం తీరని నష్టం మిగులుస్తాయండి. ఈ అకాల వర్షాల వల్ల చాలామంది రైతులు నష్టపోతారు. ఇప్పుడు వర్షాలు పడడం అంత మంచిది కాదనుకుంటున్నాను. ఇంక ఇక్కడ సండే కదండి, సండే మార్నింగ్ కంపల్సరీ టీ లేదంటే కాఫీ ఉండాలి. మీలో చాలామందికి తెలుసు కదండి. ఇంక ఇక్కడ నేను అల్లం టీ ప్రిపేర్ చేస్తున్నాను. అందులోనే కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను, ఎందుకంటే అర్జున్కి ఫుల్ కోల్డ్ అనమాట. అందుకని మిరియాలు వేస్తే కొంచెం ఉపశమనంగా ఉంటుంది అని బెల్లం, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఏలక్కి, కొంచెం మిరియాల పొడి వేసి ఈ విధంగా టీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు టైం 8 o'clock అవుతుందండి. సండే కదా, ఇంకా లేజీ డే అనమాట. లేట్గా నిద్ర లేచాము. ప్రతిరోజు 5, 5:30 ఆ టైంకే నిద్ర లేచి ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే వాకింగ్ అవన్నీ కూడా చేస్తున్నాము. సండే కూడా ప్రతిరోజు ఎలా నిద్ర లేస్తామో అలాగే నిద్ర లేవాలి, డే చాలా ప్రొడక్టివ్గా ఉండాలి అని అనుకుంటానండి రాత్రి పడుకునే ముందు. బట్ సండే అనేసరికి ఒక లేజినెస్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా, బాక్స్ పెట్టిన అవసరం లేదు కదా, హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏం పని ఉందిలే అన్నట్టు పడుకుని పోతాను. సండే అంటే ఇంకేదో తెలియని బద్ధకం వచ్చేస్తుంది అనమాట. నాకు ఎవ్రీడే 10, 10:30 ఆ టైంకి ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయిపోతుంది, వంట పనితో సహా. సండే వచ్చింది అంటే ఇంక ఇంట్లో ఏ పని కంప్లీట్ అవ్వదండి, అన్నీ లేటుగానే అవుతాయి. డే మొత్తం చాలా లేజీగా ఉంటుంది. లేటుగా నిద్ర లేస్తే డే అస్సలు ప్రొడక్టివ్గా ఉండదండి. అదే మనం ఎర్లీగా నిద్ర లేచి ఎర్లీగా పనులు చేసేసుకుంటే డే మొత్తం చాలా బాగుంది అన్నట్టు అనిపిస్తుంది. సండే కూడా ఎర్లీగా నిద్ర లేవాలి, ఎర్లీగా పనులు చేసుకోవాలి అని అనుకుంటాను, కానీ ఒక్కొక్కసారి ఈ విధంగా బద్దకించేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉందండి. పిల్లలిద్దరికీ బీట్రూట్, క్యారెట్ తురుము వేసి ఇడ్లీ పిండితో అట్లు వేసి ఇచ్చాను. బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట, 11:30 ఆ టైం అయిపోయింది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సండే అంటే ఇంకా నాన్ వెజ్ డే కదండి. సండే స్పెషల్ ఈరోజు తలకాయ మాంసం కూర ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో తలకాయ మాంసం కూర చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక 4 ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకెక్కడ మాకు పాలు పోసే ఆయన జున్ను పాలు తీసుకొచ్చారండి. మాకు రెగ్యులర్గా ఎవరో ఒకరు జున్ను పాలు ఇస్తూనే ఉంటారు. అయితే ఒక్కొక్కసారి జున్ను చాలా బాగా అవుతుందండి. అయితే ఒక్కొక్కసారి మాత్రం అస్సలు అవ్వదనమాట, వాటర్ వాటర్ లాగా ఉంటుంది. ఈ పాలు కూడా అవుతాయో లేదో అని నాకు డౌటే. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో ప్రిపేర్ చేసి చూస్తాను జున్ను అవుతుందో లేదో అని. ఇక్కడ ప్రతిసారి మాకు ఎవరో ఒకరు ఈ విధంగా జున్ను పాలు ఇస్తారు కదండి. ఇచ్చేటప్పుడు ఆ పాలల్లో ఒక చిన్న బొగ్గు ముక్క వేసిస్తారండి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదిగో చూసారు కదా. ఇది ఎందుకు అంటే దిష్టి తగలకుండా ఉండటం కోసం అంటండి. పాలిచ్చే గేదెకి దిష్టి తగలకుండా ఉండటం కోసం ఈ విధంగా పాలల్లో ఒక చిన్న బొగ్గు ముక్క వేసిస్తారు. కర్ణాటక సైడ్ కూడా నేను చాలాసార్లు చూశానండి, ఎవరైనా కూరలు కానీ వెజిటేబుల్స్ లాంటివి ఎవరైనా ఇస్తున్నప్పుడు అందులో ఒక చిన్న బొగ్గు ముక్క కానీ లేదంటే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు లాంటివి వేసిస్తూ ఉంటారు. అంటే వంట చేసిన వాళ్ళకి దిష్టి తగలకుండా, వంటకి దిష్టి తగలకుండా ఉండటం కోసం అలా ఇస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ పాలు తీసుకొచ్చిన ఆయనే కొత్తిమీర కూడా తీసుకొచ్చారండి. వాళ్ళ పెరట్లో వేసిన నాటు కొత్తిమీర అంట. స్మెల్ అయితే చాలా బాగుంది. కొత్తిమీర, జున్ను పాలు ఇవి రెండు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకెక్కడ నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద కంప్లైంట్ ఏంటి అంటే నేను ఆయిల్ తక్కువ వేస్తానని అందరూ అంటూ ఉంటారు. ఏమోనండి, ఆయిల్ ఎక్కువ వేస్తే అమ్మో ఇంత ఆయిలా అనిపిస్తుంది నాకైతే. నాన్ వెజ్ కర్రీస్లో కూడా అంతే అండి, సరిపడా ఆయిల్ వేస్తాను కానీ పైకి ఆయిల్ తేలిపోవాలి అనే అంత ఆయిల్ అయితే వేయను. ఆయిల్ వేయకపోతే మరి నాన్ వెజ్ అంటే నీసు వాసన వస్తుంది కదా అంటున్నారు. ఏమో అండి, నాకైతే అట్లా ఏమి ఉండదు, టేస్టీగానే ఉంటాయి కర్రీస్ అయితే. ఇంక ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఫస్ట్ హోల్ గరం మసాలా వేసుకోవాలి. షాజీరా కంపల్సరీ వేస్తానండి. నేను ఏ నాన్ వెజ్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నా సరే, చికెన్ బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ ఈ విధంగా మటన్ ఐటమ్స్ ఏ ప్రిపేర్ చేస్తున్నా సరే అందులో షాజీరా వేస్తాను. షాజీరా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి మనం ప్రిపేర్ చేసే కర్రీకి. ఆయిల్, హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత అందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసి వేసాను. ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు బాగా మగ్గించుకున్న తర్వాత అందులో తగినంత ఉప్పు, కారం అండి. మొన్న నేను ఊరి నుంచి తీసుకొచ్చాను కదా, అమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చిన కొత్త కారం ఈరోజే వాడుతున్నాను. ఈ కర్రీలో కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. నేను 3 to 4 tablespoons వరకు వేసాను. ఈ కర్రీ చప్పగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. మీరు తినే కారం కంటే కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇటువంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో నేను ధనియాల పొడి అలాగే జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను. ధనియాలు జీలకర్ర రెండు కూడా లైట్గా అంటే దోరగా వేయించేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. సో అవే ఎక్కువగా వంటల్లో యూస్ చేస్తాను. బయట దొరికే జీలకర్ర పౌడర్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియా పౌడర్ కానీ అస్సలు యూస్ చేయనండి. అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసం కూడా వేసుకోవాలి. అస్సలు వాటర్ రాకుండా ముక్కలు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఈ మసాలాలో ఈ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా తిప్పుతూ ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టాలండి. మీరు వాటర్తో సహా వేసేస్తే ఏమవుతుందంటే ముక్కలు ఫ్రై అవ్వవు, ఉడికిపోతాయి. అప్పుడు టేస్ట్ బాగోదండి. ఈ విధంగా ఆయిల్లో మసాలాలో బాగా ఫ్రై అవుతేనే బాగుంటాయి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి. తక్కువ వాటర్ వేస్తే అడుగంటేస్తుంది. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించాలి కదా. మీరు వాటర్ తక్కువ వేస్తే అడుగంటేస్తుందండి. మాడితే కర్రీ అస్సలు టేస్ట్ ఉండదు, టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకని వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పెద్ద గ్లాస్తో ఒక 2, 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసేసి మీరు తీసుకున్న తలకాయ లేత తలకాయ అయితే కనుక ఒక 5 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. లేదు ముదురు తలకాయ అయితే గనక ఒక 8 నుంచి 9 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఇందులో వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఫ్రెష్ కొత్తిమీర సన్నగా కట్ చేసి ఈ విధంగా వేస్తున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీలో. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు నాకు ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఫస్ట్ సాహితమ్మకి హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, నలుగు పెట్టి హెయిర్ ప్యాక్ పెడుతున్నాను. ఇది పిల్లలకి best and effective hair pack అండి. న్యాచురల్ హెయిర్ ప్యాక్ అనమాట. ఇంట్లో బాగా పండిన అరటిపళ్ళు ఉంటాయి కదా, మీ పిల్లల హెయిర్ లెంత్ని బట్టి 1 లేదా 2 అరటిపళ్ళని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులో ఒక ఫుల్ ఎగ్ కానీ లేదంటే ఎగ్ వైట్ కానీ వేసుకోండి. నెక్స్ట్ అందులో 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనె వేసుకొని ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి, క్రీమ్ లాగా.
మీకు అక్కడక్కడ అరటిపళ్ళు ముక్కలు అవి ఉండిపోతే గనక అవి హెయిర్లో చిక్కుపడిపోయి మనం ఎంత వాటర్ వేసి క్లీన్ చేసినా సరే ఒక్కొక్కసారి క్లీన్ అవ్వవు అనమాట. అందుకని మీకు అరటిపండు ముక్కలు అవి ఉండిపోయాయి అని అనుకుంటే కనుక ఒక పల్చటి కాటన్ క్లాత్లో వేసేసి స్క్వీజ్ చేస్తే మనకి మెత్తటి క్రీమ్ అయితే వస్తుందన్నమాట. ఆ అరటిపళ్ళు ముక్కలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ప్యాక్ని ఈ విధంగా పిల్లల హెయిర్ మొత్తం అప్లై చేయండి. పిల్లల హెయిర్ చాలా డ్రైగా రఫ్గా ఉండి స్ప్లిట్ ఎండ్స్ లాంటివి ఎక్కువగా ఉన్నాయి, హెయిర్ చాలా స్మూత్గా సిల్కీగా తయారవ్వాలి అని అనుకుంటే కనుక ఈ ప్యాక్ని వారానికి ఒక్కసారైనా సరే అప్లై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇది పిల్లలకి safe and best natural hair pack. పిల్లలకి మాత్రమే కాదండి, పెద్దవాళ్ళ హెయిర్ కూడా డ్రైగా రఫ్గా ఉంటుంది కదా చాలామందికి, అటువంటి వారు ఈ ప్యాక్ని రెగ్యులర్గా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫుల్ ఎగ్ యాడ్ చేస్తే కొంచెం స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఇందులో మీ దగ్గర ఏమైనా ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటే కనుక 2-3 డ్రాప్స్ యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఎగ్ వైట్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఎగ్ వైట్ యాడ్ చేస్తే మనకి అంత స్మెల్ ఏమీ ఉండదు. ఈ విధంగా హెయిర్ రూట్స్ దగ్గర నుంచి టిప్స్ వరకు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసి ఒక 15 to 20 minutes వదిలేసి అండ్ తర్వాత నార్మల్ షాంపూతో, మీరు పిల్లలకి ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూతో హెయిర్ వాష్ చేయండి. పిల్లలకి ఎప్పుడు కూడా బేబీ షాంపూస్ మాత్రమే, అంటే మైల్డ్ షాంపూస్ మాత్రమే యూస్ చేయాలండి. పెద్దవాళ్ళు యూస్ చేసే షాంపూస్ పిల్లలకి అస్సలు యూస్ చేయొద్దు.
డాడీకి చెప్పొద్దే మనం ఏం పెట్టుకున్నాము,
చూస్తా కానీ చెప్పము.
ఇందులో ఏమి వేసామో చెప్పొద్దు అసలు.
ఏమైతే అమ్మా ఏంటి
banana egg.
Banana egg అంటే ఏంటి చెప్పండి. అమ్మ ఏమేసింది? అమ్మ ఇంట్లో ఏమేసింది?
కోడిగుడ్డు కొంపు.
తప్పు తప్పు
తప్పు తప్పు, సీక్రెట్ కదా తల్లి.
హలో खबर है जी। हाँ हाँ, जल्दी आ जा भाई।
ఇంకెక్కడ మా సాత్విక్ బంగారం కూడా హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నాడు. కొంచెం హెయిర్ ప్యాక్ ఉందండి, అది ఇంకా సాత్విక్కి పెడుతున్నాను. చిన్నప్పుడు సాత్విక్కి హెయిర్ చాలా పలచగా ఉండేదండి. పక్కన పిక్చర్లో చూస్తున్నారు కదా, చాలా భయపడేదాన్ని అనమాట, పెద్ద అయిన తర్వాత ఇలాగే ఉంటుందా ఏంటి అని. ఇంకా సాత్విక్ ఎదుగుతున్న కొద్దీ హెయిర్ కూడా మంచిగా థిక్గా గ్రో అయిందనమాట. ఇంకా పిల్లలిద్దరికీ హెయిర్ ప్యాక్ పెట్టిన తర్వాత సింక్లో గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. రాత్రి క్లీన్ చేయలేదండి, క్లీన్ చేయడానికి బద్దకించాను అనమాట. ఇన్ని గిన్నెలు అయిపోయాయి. ఇంకా పిల్లలకి హెయిర్ ప్యాక్ పెట్టిన తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సండే సండే అనుకుంటాం కానీ సండే అస్సలు పని అవ్వదు కదండి, సగం టైం ఈ కిచెన్లోనే గడిచిపోతుంది. ఇంక ఇక్కడ గిన్నెలు క్లీన్ చేసేటప్పటికి ఈ కుక్కర్ విజిల్ కూడా ప్రెషర్ కూడా పోయిందనమాట. నేను 6 విజిల్స్ వేయించుకున్నానండి. సో 80% ఇది కుక్ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. మిగిలిన 20% ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో నేను చింతపండు పులుసు వేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాన్ని నానబెట్టి పులుసు తీసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అవసరమైతే గనక వాటర్ కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మీరు ఉప్పు కారం ఇవి ఏమైనా సరిపోకపోతే గనక ఇప్పుడు వేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకుని ఉప్పు కారం ఇవన్నీ కూడా చూసుకుని తగినంత వాటర్ కూడా వేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇది గ్రేవీ మరీ చిక్కబడిపోయి దగ్గరగా అవ్వకూడదండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. కొంచెం పల్చగా ఉండాలి గ్రేవీ, అప్పుడే బాగుంటుంది. ఇది రాగి ముద్దలోకి, రాగి సంకటిలోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఇందులో చింతపండు పులుసు వేయరండి, స్పెషల్ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి వేస్తూ ఉంటారు. కానీ మా సైడ్ అందరూ కూడా ఇందులో చింతపండు పులుసు వేసి ప్రిపేర్ చేస్తారండి. ఎందుకంటే తలకాయ ఒక రకమైన వాసన వస్తుందన్నమాట. దానివల్లే చాలామంది తినడానికి ఇష్టపడరు. ఆ స్మెల్ అవి రాకుండా ఉండటం కోసం మేము ఈ విధంగా చింతపండు పులుసు వేసి ప్రిపేర్ చేస్తాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ తలకాయ తీసుకున్నప్పుడు బ్రెయిన్ కూడా ఉంటుంది కదండి, అది ఈ విధంగా నేను ఫ్రై చేస్తున్నాను. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అటువంటివి ఏమీ వేయకుండా చాలా సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి మనం కోడిగుడ్డు ఫ్రై చేస్తాం కదా, సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేశానండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తే ఇష్టం ఉండదు. ఇదే విధంగా ప్రిపేర్ చేస్తే ఇష్టంగా తింటారనమాట. అందుకని చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను నేను. సండే స్పెషల్ తలకాయ మాంసం కూర ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఫస్ట్ పిల్లలకి, మా హస్బెండ్కి పెట్టేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని స్నానం చేసి అప్పుడు నేను ఇక్కడ భోజనం చేస్తున్నాను. నేను భోజనం చేసేటప్పటికి దగ్గర దగ్గర 3 o'clock అయిపోయిందండి. అప్పుడు కూర్చొని భోజనం చేస్తున్నాను. తలకాయ మాంసం కూర నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. అంటే మా ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసేవారు కాదు. ఇంట్లో ఎవరు అంటే అన్నయ్య వాళ్ళు కూడా పెద్దగా తినరు. అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు వాళ్ళు రెగ్యులర్గా తెచ్చుకుంటారండి. ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. ఇంకా అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అలవాటైంది. ఇప్పటికీ అంత ఇష్టంగా ఏం తినను, కొంచెమే తినగలను. ఆ స్మెల్ అవి నాకు పెద్దగా ఇష్టం ఉండదు, సో అందుకనే తినను. బట్ ప్రిపేర్ చేస్తానండి. నేర్చుకున్నాను ఎలా వండాలో అనేది మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన స్టైల్ మొత్తం మా అత్తయ్య గారి స్టైల్లో ప్రిపేర్ చేశానండి. అత్తయ్య గారి ఇంట్లో ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ భోజనం అయిన వెంటనే ఇంట్లో కొంచెం క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో ఎక్కడ చూసినా బుక్సే కనిపిస్తున్నాయి. సాహితీ సాత్విక్ బుక్స్ అండి ఇవన్నీ. ఫస్ట్ స్టాండర్డ్, అలాగే ఇప్పుడు సెకండ్ స్టాండర్డ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా 2 years books అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో నాకు బుక్సే కనిపిస్తున్నాయి. ఇంకా బుక్స్ అన్నీ తీసి వీటిలో ఏమైనా ఉపయోగపడేవి ఏమైనా ఉంటే గనక తీసి సెపరేట్ చేసి ఇంకా మా పనికిరాని బుక్స్ అన్నీ కూడా ఒక పక్కనైతే పెడుతున్నాను. నాకు డబల్ ధమాకా కదండి, అంటే ట్విన్స్ కదా. ఇంకా ఏం తీసుకున్నా సరే, బుక్స్ తీసుకున్నా, బ్యాగ్స్ తీసుకున్నా, వాటర్ బాటిల్స్, లంచ్ బాక్స్ ఏం తీసుకున్నా సరే ఇద్దరికి రెండు రెండు సెట్లు తీసుకోవాలి కదండి. ఆ విధంగా ఎక్కడ చూసినా నాకు బుక్సే కనిపిస్తున్నాయి. ఇంక ఈ బుక్స్ అన్నీ కూడా ఈరోజు తీసేస్తున్నాను. టెక్స్ట్ బుక్స్ అంటే వీళ్ళకి ఫస్ట్ స్టాండర్డ్ కంప్లీట్ అయిన తర్వాత, సెకండ్ స్టాండర్డ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ క్లాస్ టీచర్కి పంపించేస్తూ ఉంటాను. ఇంకా క్లాస్లో ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చేయమని చెప్తానన్నమాట. ఆ విధంగా టెక్స్ట్ బుక్స్ అవన్నీ కూడా క్లాస్ టీచర్కి ఇచ్చేస్తూ ఉంటాను ఎవ్రీ ఇయర్. ఇంకా రాసేసిన నోట్ బుక్స్ అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడ తీసేస్తున్నాను. నాకెందుకో అస్సలు బుక్స్ అమ్మాలనిపించదండి, ఒక చిన్న పేపర్ ముక్క కూడా పడేయాలి అని అనిపించదు అనమాట. ఇంకా అర్జున్ ఏమో ప్రతిరోజు తిడుతున్నారు, ఈ బుక్స్ అన్నీ ఏం చేస్తావు, లైబ్రరీ పెడతావా ఏంటి అమ్మేయకుండా అని తిడుతున్నారు. ఇంకా అందుకని ఈ బుక్స్ అన్నీ ఇంకా తీసేసాను. 2 బస్తాల బుక్స్ అయ్యాయండి వీళ్ళవి. అంటే UKG, first standard, second standard అప్పటి నుంచి బుక్స్ అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా బుక్స్ అన్నీ ఈ సండే తీసేసాము. మనం చదువుకున్నప్పుడు అసలు ఫస్ట్ స్టాండర్డ్కి, సెకండ్ స్టాండర్డ్కి ఇన్నిన్ని బుక్స్ ఉండేవంటారా? ఏమోనండి, నాకు తెలిసి నాకు ఇన్ని బుక్స్ ఉండేవి కాదేమో అని అనిపిస్తుంది. ఇంక ఇక్కడ సమిష్టి, మీరు చాలామంది అడుగుతూ ఉంటారు కదండి, నేను ఎన్నిసార్లు వీడియోస్లో చెప్పినా సరే అర్జున్ ఏం వర్క్ చేస్తున్నారు అంటే ఏం జాబ్ చేస్తున్నారు యూపీలో అని అడుగుతూనే ఉంటారు కదండి. మా హస్బెండ్ ఎన్సీసీలో సివిల్ ఇంజనీర్ అనమాట. నేను ఇది కూడా చాలా వీడియోస్లో చెప్పాను, అయినా సరే రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. రోజుకొక కామెంట్ అయినా సరే వస్తూ ఉంటుందండి, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు అని. ఎన్సీసీలో సివిల్ ఇంజనీర్ అండి. ఎవ్రీ ఇయర్ వీళ్ళ ఆఫీస్లో ఈ విధంగా బుక్స్ ఇస్తారనమాట సమిష్టి. అంటే ఆ ఇయర్ వాళ్ళ కంపెనీలో చేసిన ప్రముఖమైన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. అలాగే కొంతమంది ప్రముఖుల ప్రసంగాలు, అలాగే కొంతమందికి కంపెనీలోకి వచ్చిన తర్వాత 15 years, 20 years, 30 years ఇలా కంప్లీట్ అవుతాయి కదండి. వాళ్ళకి సన్మానాలు అవి చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. అర్జున్కి కూడా 15 years complete అయిందండి ఈ ఎన్సీసీలోకి వచ్చి, ఆయన ఫోటో కూడా ఉంటుందన్నమాట. ఇది ఈ బుక్ నేను ఎందుకు చూస్తున్నాను అంటే, ఇందులో మేము కర్ణాటకలో చేసే వాళ్ళం అని చెప్పాను కదండి, అంటే కర్ణాటకలో ఉండేవాళ్ళం అని చెప్పాను కదా, ఆ ప్రాజెక్ట్ ఇందులో ఉందన్నమాట. చూసుకుంటున్నానండి, అప్పుడు మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. ఈ ప్రాజెక్ట్ దగ్గరికి నేను రెగ్యులర్గా వెళ్తూ ఉండేదాన్ని, అర్జున్ తీసుకువెళ్తూ ఉండేవారు. అప్పుడు ఇంకా సాహితీ సాత్విక్ పుట్టలేదండి. ఇంకా ఎవ్రీ సండే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అంటే ఇక్కడికి అవన్నీ తీసుకెళ్ళి చూపిస్తూ ఉండేవారు అనమాట. ఇది కర్ణాటకలో అర్జున్ వర్క్ చేసిన ప్రాజెక్ట్ అండి. శివమొగ్గకి దగ్గరలో ఉంటుందన్నమాట ఇది. చాలా మెమరీస్ ఉన్నాయండి కర్ణాటకలో. నాకు చాలా మంచి మంచి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మేము అక్కడ ఒక విలేజ్లో ఉండేవాళ్ళం అనమాట. విలేజ్ కూడా చాలా బాగుండేది. అక్కడ నేను టీచర్గా కూడా వర్క్ చేసేదాన్ని. సో అప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. సో చూసుకుంటున్నాను అనమాట. ఈ బుక్స్ చాలా ఉన్నాయండి మా ఇంట్లో. ఈ బుక్స్ మాత్రం అస్సలు పడేయను, ఒక పక్కన అట్లా దాచి ఉంచుతాను.
ఇంకా బుక్స్ అన్నీ తీసి హౌస్ మొత్తం క్లీన్ చేసేటప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి. 5, 5:30 ఆ టైం అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకి మ్యాంగో కట్ చేసి పెట్టాను. మేము ఈ సమ్మర్లో తింటున్న ఫస్ట్ మ్యాంగో అండి. మ్యాంగోస్ ఇంటికి తీసుకొచ్చిన వెంటనే ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, సో పెద్దవాళ్ళ ఫోటో దగ్గర పెట్టిన తర్వాత మేము తింటాము. ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి, సమ్మర్లో తింటున్న ఫస్ట్ మ్యాంగో అని. పిల్లలకి మ్యాంగో ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ టీ పెట్టుకుని తాగుతున్నాము. ఇంకా సండే అంటే ఈవినింగ్ టైంలో అలాగే మార్నింగ్ టైంలో టీ కానీ కాఫీ కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా మంచి అల్లం టీ పెట్టుకుని తాగాం. సో బయట క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి. చెప్పాను కదా ఇక్కడ మబ్బులు మేఘాలు అలా ఉంటుందన్నమాట, సరిగా ఎండ రావట్లేదు. సండే ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఫుల్గా మబ్బు పట్టేసి చల్లగా గాలి వేస్తుంది బయట. ఇంకా బాల్కనీలో కూర్చుని వేడివేడిగా టీ తాగుతున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇప్పుడు యూనిట్ టెస్టులు జరుగుతున్నాయండి. మామూలుగా అయితే ఈ టైంకి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి చదివిస్తూ ఉండేదాన్ని. ఈ రోజైతే ట్యూషన్లో చదువుకుని వచ్చారు. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరికి పక్కన వాళ్ళ మిస్ ఉన్నారు. అంటే వాళ్ళ స్కూల్లో హిందీ మిస్ అనమాట. ఇంకా ఆవిడ మొన్న మే 1 నుంచి వీళ్ళకి ట్యూషన్ చెప్తున్నారు. ఇంకా అన్నీ ఆవిడే చదివిస్తున్నారండి. రేపటి యూనిట్ టెస్ట్కి కూడా చదివించేశారనమాట. అందుకని నాకు పెద్దగా టెన్షన్ అయితే లేదు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కిందకు వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు. వాళ్ళ బర్త్డేకి గిఫ్ట్స్ ఇచ్చాం కదండి, కిక్ స్కూటర్స్, వాటిని అయితే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తున్నారండి. నేను స్టార్టింగ్లో అవి ఎక్కువ రోజులు ఉండవేమో, వెంటనే ఇరిగిపోతాయేమో అని అనుకున్నాను, కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. వాటిని రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేస్తున్నారండి. కాలనీ మొత్తం తిరిగి వచ్చేస్తున్నారనమాట వాటితో. ఇంకా ఈరోజు సండే కదండి, పిల్లలందరూ కాలనీలో ఆఫ్టర్నూన్ నుంచే సందడిగా ఉంటారనమాట, చక్కగా ఆడుకుంటారు. ఇంకా నైట్ 8 o'clock వరకు ఆడుకుంటారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి. అదే వింటర్ అయితే కనుక ఎవ్వరు బయట కనిపించరండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి 8, 8:30 ఆ టైం వరకు కూడా పిల్లలందరూ కాలనీలో సందడిగా ఆడుకుంటూ ఉంటారు.
డాడీ మీరే ఒకసారి.
రామ్ రామ్.
మమ్మీ, दादी को दादाजी कहाँ है बोलो.
వెళ్ళిపోతున్నారు ఆవిడ.
చెప్పు చెప్పు వింటాడు.
వద్దులే వెళ్ళిపోని.
నేనన్నా
వద్దులే.
ఇంక ఇక్కడ ఫస్ట్ చెప్పుల షాప్కి అయితే వచ్చాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి రెగ్యులర్గా వేసుకోవడానికి స్లిప్పర్స్ అవి తీసుకోవడానికి వచ్చాము అనమాట. యూపీలో చెప్పులు చాలా బాగుంటాయండి. అంటే పిల్లలవి కాకుండా పెద్దవాళ్ళవి, పెళ్లి కూతురు చెప్పులు అవి ఉంటాయి కదండి, అంటే తలుకు బెలుకుల స్లిప్పర్స్, అటువంటివి చాలా బాగుంటాయి అన్నమాట. చాలా మోడల్స్ ఉంటాయి వాటిల్లో. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అండి ఇక్కడ, ఆ టైపు స్లిప్పర్స్ బాగా దొరుకుతాయి ఇక్కడ.
ఇటువంటి షాప్స్లో కాకుండా ఇక్కడ ఎక్కువగా మేళాలు లాంటివి పెడుతూ ఉంటారండి. అంటే ఎగ్జిబిషన్స్ లాంటివి ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. వాటిల్లో మనకి మంచి క్వాలిటీవి తక్కువ రేట్లకే దొరుకుతూ ఉంటాయి. ఇటువంటి షాప్స్కి అవి వస్తే కనుక కొంచెం ఎక్కువ రేట్లే తీసుకుంటారండి. అంటే మన సైడ్ ఉన్నట్టే ఉంటాయి కాస్ట్. కానీ మేళాల్లో అవి పెట్టినప్పుడు, అంటే ఎగ్జిబిషన్స్ అవి పెట్టినప్పుడు అక్కడ తీసుకుంటే కనుక మనకి కొంచెం తక్కువ కాస్ట్కి వస్తాయి. ఇంక ఇక్కడ నేను సాత్విక్ తీసుకున్నాం చెప్పులు. మా సాహితమ్మ మాత్రం ఎన్ని చూసిందో అండి, ఏవి నచ్చట్లేదు. లాస్ట్కి ఒకటి అవి సాహితమ్మ వేసుకుంది కదా ఇప్పుడు, అవి నచ్చాయన్నమాట, అవి తీసుకుంది. నేను రెగ్యులర్ యూస్కి తీసుకుందాం అని వచ్చాను, బట్ సాహితమ్మ అవి తీసుకుందండి. అవే రెగ్యులర్గా వేసుకుంటుందంట. అయినా ఈ షాప్లో రెగ్యులర్గా వేసుకునే లైట్ వెయిట్ స్లిప్పర్స్ అవి ఏమీ లేవన్నమాట పిల్లలకి. ఇంకా సాహితమ్మ తీసుకున్నవే ఓకే చేసాము. ఈ చెప్పుల షాప్లో చాలా టైం పట్టేసిందండి. మా సాహితమ్మ అయితే షాప్లో ఉన్న సరుకు మొత్తం తీయించేసింది. 6:30కి వచ్చాము కదండి, ఇప్పుడు టైం 8 o'clock అవుతుంది. ఇంకా వెళ్ళే దారిలో వెజిటేబుల్స్ తీసుకుంటున్నాం. ఇక్కడ ఎప్పుడు వచ్చినా సరే వెజిటేబుల్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ ఎవ్రీ సాటర్డే, ట్యూస్డే ఈ 2 రోజులు సంత మార్కెట్, సంత ఉంటుందన్నమాట. సంతలో తీసుకుంటే మనకి కొంచెం తక్కువ కాస్ట్. ఇప్పుడు వీళ్ళ దగ్గర కంటే కూడా సంతలో కొంచెం తక్కువ కాస్ట్ పడతాయి వెజిటేబుల్స్. అయితే సాటర్డే, ట్యూస్డే ఈ 2 రోజులు అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదండి, బిజీగా ఉంటారు. ఆ టైంలో సంత మార్కెట్కి అవి తీసుకురావడానికి కుదరదు అనమాట. ఇంకా ఎప్పుడు వీలైతే అప్పుడే వెజిటేబుల్స్ బయట తీసుకుంటూ ఉంటాము. బట్ ఎక్కడ తీసుకున్నా ఎప్పుడు తీసుకున్నా సరే ఇక్కడ కూరగాయలన్నీ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంక ఇక్కడ ఇంట్లో కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్నాను. సమ్మర్ టైంలో, అది కూడా సండే టైంలో బయటకు వస్తే కనుక కంపల్సరీ బాదం షేక్ తీసుకుంటామండి. చాలా చాలా బాగుంటుంది బాదం షేక్, కుల్ఫీ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. మహాలక్ష్మి కుల్ఫీ బండి అనమాట. ఇక్కడ ఒక తాతయ్య గారు ఉంటారండి, చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. మేము పార్సల్ తీసుకువెళ్తూ ఉంటాము. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనాలు చేసేసి అప్పుడు తింటామన్నమాట. ఇక్కడ బాదం పాలల్లో ఈ విధంగా 2 రకాల ఫ్లేవర్స్లో ఐస్ క్రీమ్స్ వేస్తారండి. పైన డ్రై ఫ్రూట్స్, అలాగే ఇంకా చాలా రకాల జెల్లీస్ ఇవన్నీ ఏవేవో వేస్తారు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులోనే మనకి చాక్లెట్ ఫ్లేవర్ కావాలంటే చాక్లెట్ ఫ్లేవర్, వెనిలా ఫ్లేవర్ ఇట్లా కూడా ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ బాదం పాలు ఎప్పుడూ దొరుకుతాయండి. వింటర్లో అయితే వేడి వేడిగా బాదం పాలు దొరుకుతాయి. సమ్మర్లో అయితే ఈ విధంగా చల్ల చల్లగా బాదం షేక్ అవన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఒకసారి రివిజన్ చేస్తున్నానండి. రేపు యూనిట్ టెస్ట్ ఉందని చెప్పాను కదా. హిందీ, సైన్స్ 2 ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట రేపు. ఇంకా వాళ్ళిద్దరిని చదివిస్తూ ఇక్కడ నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను.
నైట్ డిన్నర్లోకి నేను ఎక్కువగా చపాతీని ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా చపాతీ చాలా ఇష్టంగా తింటారు. చపాతీ ఉంటే ఇంకా రైస్ కూడా అవసరం లేదు, అంత ఇష్టం అనమాట. ఇంకా మార్నింగ్ ప్రిపేర్ చేసిన కర్రీ ఉంది కదండి, తలకాయ కూర మాంసం ఉంది కదా, ఇంకా అందులోకి చపాతీ బెస్ట్ కాంబినేషన్ అనమాట. చపాతీ అలాగే జొన్న రొట్టెలు, రాగి సంకటి, వీటిల్లోకి తలకాయ మాంసం కూర చాలా బాగుంటుంది. నేను మార్నింగే చపాతీ ప్రిపేర్ చేద్దామని అనుకున్నానండి. ఈ పిండి కూడా నేను మార్నింగే మిక్స్ చేసి పెట్టుకున్నాను. అయితే చపాతీ ప్రిపేర్ చేయడానికి అవ్వలేదన్నమాట, నాకు పని అవ్వలేదు మార్నింగ్, అందుకనే రైస్ పెట్టేశాను. ఇంకా చపాతీ పిండితో ఇప్పుడైతే చపాతీలు ప్రిపేర్ చేశాను. నైట్ డిన్నర్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందండి. ఒక 2 చపాతీలు మార్నింగ్ ఏ కర్రీ ప్రిపేర్ చేస్తే ఆ కర్రీ ఉంటుంది, లేదంటే కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నైట్ డిన్నర్ అయితే ఎక్కువగా ఇదేనండి. అయితే నైట్ డిన్నర్ నేను పిల్లలు కొంచెం ఎర్లీగానే తినేస్తామండి. 7 లోపే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు లేట్ అయిందనమాట, బయటకు వెళ్ళాం కదండి, అందుకని లేట్ అయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత బాదం షేక్ తాగుతున్నాము. సమ్మర్లో యూపీలో నాకు ఇష్టమైన ఫుడ్ ఏదైనా ఉంది అంటే ఈ బాదం షేక్ అండి. చాలా చాలా ఇష్టం. సండే వచ్చింది అంటే ఈ బాదం షేక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ మనం తినే ఫుడ్ దొరకడం చాలా కష్టం అండి. అంటే ఇక్కడ దొరికే ఫుడ్ ఏది కూడా నాకు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ కొన్ని కొన్ని అంటే ఈ బాదం షేక్ ఒకటి, ఫస్ట్ బాదం షేకే ఇష్టం అండి. తర్వాత పావు బాజీ అనమాట. ఇక్కడ పావు బాజీ, పానీపూరి ఇవి రెండు కూడా చాలా బాగుంటాయి. అవి కూడా అన్ని చోట్ల కాదండి, కొన్ని చోట్ల మాత్రమే బాగుంటాయి అనమాట. ఇంకా మా సండే ఈ విధంగా గడిచిందండి మార్నింగ్ నుంచి సో నైట్ వరకు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.